అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మొత్తానికి 11 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో అడుగుపెట్టింది జనసేన పార్టీ. ఈ నేపథ్యంలోనే నిన్న ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan kalyan ప్లీనరీలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దానిపైన పెద్ద దుమారమే దిగుతుంది. ఇక మామూలుగానే అంటే కామన్గా వైసీపీ ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వారు Pawan kalyan చేసే కామెంట్స్ మళ్ళీ ఆ వర్షం కురుస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో Pawan kalyan కులాలపైన, మతాలపైన, రాజకీయ పరంగా, సనాతన ధర్మం కావచ్చు, ఇంకా వేరే వేరే విషయాల్లో Pawan kalyanకి రాజకీయాల్లో కన్సిస్టెన్సీ లేదు. ఒక్కోసారి ఒక్కో మాట మాట్లాడతారు, ఆయన మాటలు ఎవరు నమ్ముతారు, ఫ్యూచర్లో అర్థమవుతుందంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపై విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్కారం.
నమస్తే పవన్.
వైసీపీ ముఖ్య నేతలు Pawan kalyan రాజకీయంగా అంటే పొలిటికల్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయని ఒకే ఒక్క నేత ఎవరు ఉన్నారంటే దేశవ్యాప్తంగా Pawan kalyan అంటూ ఒక కామెంట్ వేస్తున్నారు. ఎలా చూడాలి?
ఇప్పుడు ఇంతకుముందు Pawan kalyan ఏదైనా మాట్లాడితే వైసీపీ నాయకులు పొలోమని వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు వైసీపీ కోసం ప్రెస్ మీట్ పెట్టే నాయకులు కరువైనట్టున్నారు. వాళ్ళ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున Pawan kalyan మీద చర్చలు పెట్టి Pawan kalyan మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సరే, Pawan kalyan political consistency maintain చేశాడా లేదా అది జనానికి తెలుసు. ఒకవేళ మెయింటైన్ చేయకపోవటం లేకపోతే ఆ జనానికి ఎంత నష్టం జరిగిందో నాకైతే తెలియదు.
Okay.
Pawan kalyan political consistency maintain చేయకపోవడం వల్ల ఎవరైనా నష్టపోయారా, ఎవరైనా జైలు పాలయ్యారా, ఎవరైనా చచ్చిపోయారా నాకైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని త్రూ వాళ్ళ మీడియా నేను కొన్ని 10 ప్రశ్నలు అడగదలుచుకున్నాను. వాళ్ళు 10 ప్రశ్నలు అని చెప్పేసి వాళ్ళ మీడియాలో అందరికి వేస్తూ ఉంటారు కదా, Pawan kalyan కూడా వేశారు కదా. నేను 10 ప్రశ్నలు వేయదలుచుకున్నాను. ఫస్ట్ క్వశ్చన్, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా సీఎం పదవి ఇవ్వమని కాంగ్రెస్ పార్టీని అడిగారు. కానీ సీఎం పదవి ఇవ్వకపోవటం వల్లే వైసీపీ అనే పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న పార్టీ కాదు, శివకుమార్ పెట్టుకున్న పార్టీని తీసుకొని తన పార్టీ అని చెప్పుకున్నారు. కేవలం సీఎం పదవి ఇవ్వకపోవటం వల్లే, సీఎం పదవి ఇచ్చుంటే కాంగ్రెస్ లో ఉండేవాళ్ళు, సీఎం పదవి ఇవ్వకపోవటం వల్ల కొత్త పార్టీ పెట్టుకున్నారు. సీఎం కావటం ఒకటే వాళ్ళ పార్టీ ఎజెండా, అధికారం మాత్రమే వాళ్ళ ఎజెండా. అవునా కాదా? ఫస్ట్ క్వశ్చన్ అది. రెండో క్వశ్చన్, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోలేదు, చంపేశారు, రిలయన్స్ అంబానీ, సోనియా గాంధీ, Chandrababu కలిసి చంపేశారు అని చెప్పేసి వాళ్ళ మీడియాలో కథనాలు వేశారు, వాళ్ళ పేపర్లో రాశారు. అవునా కాదా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు. అతనికి ఆంధ్రప్రదేశ్తో కానీ, మన తెలుగు భాషతో కానీ, వైసీపీ పార్టీతో కానీ ఎలాంటి సంబంధం లేదు. అయినా సరే రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు. మరి రాజశేఖర రెడ్డి గారిని చంపించారని మీరే ఆరోపించిన కుటుంబానికి మీరెందుకు రాజ్యసభ ఇచ్చారు?
క్వశ్చన్ నెంబర్ 3, ఆ రోజు Chandrababu నాయుడు గారు సోనియా గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ కుట్రబన్ని రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టారు, రాజశేఖర్ రెడ్డి గారిని దొంగలాగా క్రియేట్ చేయాలని చూశారు అని చెప్పేసి మాట్లాడారు, ఇదే మీడియాలో మాట్లాడారు. తర్వాత షర్మిల బయట పెట్టిన నిజమేంటంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కేసు నుంచి తను తప్పించుకోవడం కోసం రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చింది జగన్మోహన్ రెడ్డి గారే, చేసింది పొన్నవోలు సుధాకర్ రెడ్డి.
ఓకే.
ఇది నేను చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి డ్రామాలు ఆడిన షర్మిల చెప్పిన మాట, షర్మిలానే చెప్పింది, నేను చెప్పడం కాదు. సో ఇది నిజమా కాదా? Question number 4. Question number 5. Question number 5 ఏంటంటే, ఇప్పుడు అప్పుడు రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత సెంటిమెంట్ కావాలి, తండ్రి సెంటిమెంటు సానుభూతి తనకు కావాలని చెప్పేసి రాజకీయాలతో సంబంధం లేని తల్లిని రాజకీయాల్లో తీసుకొచ్చి అప్పుడు పులివెందుల బై ఎలక్షన్స్లో నిలబెట్టావు. తర్వాత అసలు ఎలక్షన్స్కి వచ్చేసరికి తీసుకుపోయి వైజాగ్లో పడేసావు. పార్టీ పెట్టినప్పుడు కూడా సెంటిమెంట్ వర్కౌట్ కావాలని పార్టీ గౌరవ అధ్యక్షురాలి పదవి విజయంకి ఇచ్చావు. తర్వాత 2014కి వచ్చేసరికి వైజాగ్ నెట్టేశావు. 2019కి వచ్చేసరికి ఎక్కడా సీట్ ఇవ్వలేదు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో ఉన్న గౌరవ అధ్యక్షురాలి పోస్ట్ కూడా పీకేసి ఇంట్లోనికి నెట్టేశావు. ఇవాళ అదే తల్లి మీద కోర్టులో కేసులు వేసావు. అవునా కాదా? అంటే తల్లిని కూడా వాడుకుని వదిలేసావు, అవునా కాదా? తర్వాత క్వశ్చన్ నెంబర్ 6, షర్మిల కూడా అంతకుముందు రాజకీయాలు తెలియవు. సో చెల్లిని తల్లిని రోడ్డు మీద తిప్పితే సానుభూతి వర్కౌట్ అయిద్దని చెల్లిని రాజకీయాలు తీసుకొచ్చావు. నీకెందుకు తెల్లమ్మా నేనున్నానన్నావు. ఆమె కూడా అన్న వదిలిన బాణం తిరిగింది, జగన్ అన్న వదిలిన బాణం తిరిగింది. తర్వాత తీరా నీ పార్టీ కొంత వర్కౌట్ అయిన తర్వాత చెల్లిని పక్కన పెట్టేశావు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లిని బయటికి నెట్టేస్తావు. చివరికి చెల్లి కట్టుకున్న చీర మీద కూడా కామెంట్ చేసావు, అవునా కాదా? తర్వాత క్వశ్చన్ నెంబర్ 7, వివేకానంద రెడ్డి గారిని ఫస్ట్ చనిపోయినప్పుడు అది గుండెపోటు అని ప్రచారం చేశావు. ఆ గుండెపోటు అని ఎవరు ప్రచారం చేశారు? మొన్న విజయసాయిరెడ్డి మాట్లాడు, నేను చెప్పట్లా, విజయసాయిరెడ్డి గారే చెప్పింది ఏంటంటే గుండెపోటు అని మొట్టమొదటి చెప్పింది నేనే, వేసింది మా మీడియాలోనే, అలా చెప్పమంది మాత్రం అవినాష్ రెడ్డి అని చెప్పి చెప్పాడు. విజయసాయిరెడ్డి అవినాష్ రెడ్డి పేరు చెప్పాడు. నీ పార్టీలో ఉన్న వ్యక్తి మొన్నటిదాకా నీకు నమ్మకస్తుడు, నిన్న నీకేటు, ఆయనే చెప్పిన మాట అవినాష్ రెడ్డి ప్రచారం చేసేవాడు అని.
అవినాష్ రెడ్డికి కాల్ చేస్తే అవినాష్ రెడ్డి పక్కన ఉన్న వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి గుండెపోటుతో మరణించాడని చెప్పి విజయసాయి రెడ్డి అదే.
ఆ పక్కనే అవినాష్ రెడ్డి చెప్పించారనే కదా అర్థం, అవినాష్ రెడ్డి చెప్పించారని పదం కూడా వాడాడు.
ఓకే.
తర్వాత ఇప్పుడు సిబిఐ కేసులో కూడా అవినాష్ రెడ్డే ఉంది. మరి అవినాష్ రెడ్డిని ఎంకరేజ్ చేస్తున్నాం ఎందుకు? మరి సిబిఐ కేసు ఉంది, విజయసాయి రెడ్డి కూడా చెప్తున్నాడు.
అవును.
అలాంటి అవినాష్ రెడ్డికి నువ్వు పదే పదే ఎంపీ సీట్ ఇస్తున్నావుగా, అంటే బాబాయిని చంపినవాడికి ఎంపీ సీట్ ఇస్తున్నావంటే నువ్వు ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా. అంటే దీని వెనక నీ కుట్ర కూడా ఉందా? నీకు తెలిసే జరిగిందా, నీకు తెలియకుండా జరిగిందా? క్వశ్చన్ నెంబర్ 7 ఇది. క్వశ్చన్ నెంబర్ 8, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల కంటే ముందు కోడికత్తి దాడి జరిగింది.
ఓకే.
ఇవాళ ఆ కోడికత్తి శ్రీనివాస్ మొన్న తీన్మార్ మల్లన్న లైవ్కి వచ్చాడు. అసలు ఆ రోజు కోడికత్తితో దాడి నేను చెప్తున్నా కాదు, కోడికత్తి శ్రీనివాస్ చెప్తున్నా మాట చెప్తున్నాను నేను.
ఓకే.
ఆ రోజు కోడికత్తితో దాడే జరగలేదు, దాడి కాదు, ఏదో ఐడి కార్డు గిక్కుంది, దాని సెంటిమెంట్ కోసం కోడికత్తో దాడి చేశారని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజానికి కోడికత్తో దాడి జరిగితే వైజాగ్ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో వైద్యం చేసుకోవాలి. కానీ వైజాగ్ నుంచి ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ లో కూడా ఫ్లైట్ దగ్గరలో ఉన్న హాస్పిటల్ కాకుండా సిటీ న్యూరో హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకున్నారు. సిటీ న్యూరో హాస్పిటల్ చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర. ఇప్పుడు ఈ కోడికత్తో చేసిన దాడికి న్యూరో డాక్టర్ సంబంధం ఉంటుందా? న్యూరో డాక్టర్స్ వైద్యం కాదు కదా అది. మరి న్యూరో డాక్టర్ దగ్గర ఎందుకు చూపించుకున్నారు? వేరే డాక్టర్స్ ఎవరు దొరకలేదా? వైజాగ్ లో హాస్పిటల్ దొరకలేదా? హైదరాబాద్ లో ఫ్లైట్ దొరకగానే హాస్పిటల్ దొరకలేదా? నిజంగా అంత పెద్ద దాడి జరుగుంటే వైజాగ్ ఫ్లైట్ నుంచి హైదరాబాద్ వచ్చేలోపు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారు? ఇది question number 8. Question number 9. Question number 9 ఏంటంటే మొన్న గురక అంటే ఆ రోజు కూడా ఇంకో మీరు చెప్తా, నిజమే తన మీద దాడి జరిగింది అనుకో. క్వశ్చన్ నెంబర్ 8లో దాడి జరిగితే ఆ దాడి చేసింది ఎవరు? శ్రీనివాస్ కదా నీ ఉద్దేశంలో. మరి శ్రీనివాస్ మీద ఎన్ఐఏ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆ విచారణ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు హాజరు కాలే? ఆ విచారణకి హాజరు కాలేదంటే ఆ దాడి అబద్ధమనే కదా. కానీ నీ వల్ల ఒక బీసీ బిడ్డ శ్రీనివాసు జైల్లో ఉన్నాడు, కొన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, కుటుంబం ఛిద్రమైంది, రూపాయి సాయం చేసావా? చేయలేదు కదా. అది నా క్వశ్చన్ నెంబర్ 8. తర్వాత మొన్న కూడా గులకరాయి ఇష్యూతో సభలో తగిలిందో తగలదో తెలవని దెబ్బకి చాలా అనుమానాలు ఉన్నాయి, దెబ్బ తగిలింది తగలదు.
ప్రచార
సతీష్ అనే ఒక బీసీ యువకుడు జైలు పాలయ్యాడు. ఆ కేసు నిరూపించబడిందా? గులకరాయి నిజంగా తగిలిందా? సునీత గారు డాక్టర్ కాబట్టి ఆ బ్యాండేజ్ తీయి ఒకసారి అర్థమైందంటే ఆ బ్యాండేజ్ తీస్తే దెబ్బే లేదు, కుట్టేసిన దెబ్బ కనపడకపోవటం ఏంది అని అది నిజమా కాదా?
ఇన్సిడెంట్ జరిగినప్పుడు తగిలింది ఒకవైపు అని చెప్పేసి బ్యాండేజ్ ఇంకో వైపు ఉందని చెప్పేసి కూడా వచ్చింది.
అదే పెద్ద కామెడీ మళ్ళీ. అది ఏదో మంత్రి ఎల్లంపల్లి శ్రీనివాసు ఈ కంటికి ఓ రోజు చేసుకున్నాడు, ఈ కంటికి ఓ రోజు చేసుకున్నాడు.
ఓకే.
ఆ ఒకటే రాయి కంటిని గాయపరిచింది, జగన్మోహన్ నెత్తిని గాయపరిచింది, మళ్ళా కాలుని గాయపరిచింది. అదో పెద్ద కామెడీ జోకు. సరే, ఏదో నిజమే, పాపం వద్దురబ్బా అన్ని డ్రామాలు అనొద్దు, నిజమే అనుకుందాం.
ఓకే.
నిజమైతే ఎందుకు వెంటనే కుట్టేసుకున్న దెబ్బ విత్ ఇన్ డేస్ లో తగ్గింది? ఆ దెబ్బ ఎందుకని కనపడకుండా పోయింది? మట్టి మాయమైపోయింది. మరి అక్కడ బీసీ ఎందుకు కేసు నిరూపణ కాలేదు? ఎందుకు పాపం బీసీ బిడ్డ సతీష్ ఎందుకు జైలు పాలయ్యాడు? అది క్వశ్చన్ నెంబర్ 9. అంటే రాజకీయాల్లో సానుభూతి కోసం బీసీ బిడ్డలు బలైపోయినా పర్లేదా? ఇది నా బేసిక్ క్వశ్చన్ అయితే.
ఓకే.
తర్వాత 9వ క్వశ్చన్, 10వ క్వశ్చన్ ఏంటంటే, సరే ఇవన్నీ దాటి నీకు అధికారం పోయింది, ఇప్పుడు నీకు 11 స్థానాలు వచ్చినాయి, ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటున్నావు, నువ్వు తీసుకున్నావు, నీ పార్టీలో 11 మంది ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారు, అలవెన్సులు తీసుకుంటున్నారు, తర్వాత సెక్యూరిటీ తీసుకుంటున్నారు.
రైట్. అవును.
మరి ప్రజల డబ్బును జీతాలుగా, సెక్యూరిటీగా, అలవెన్సులుగా తీసుకుంటున్నప్పుడు అసెంబ్లీకి రావడం నీ బాధ్యత అవునా కాదా? ఎమ్మెల్యేకి డెఫినేషన్ నీకు తెలుసా లేదా? మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే అసెంబ్లీ సభ్యుడు. నేను ఎందుకుందే అసెంబ్లీ సభ్యుడిగా అసెంబ్లీకి రావాలి కదా. ప్రతిపక్ష హోదా ఇస్తానంటేనే అసెంబ్లీకి వస్తానంటే ఏంది? అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వంది ఎవరు? 2014లో 67 సీట్లు ఇచ్చి నేను ప్రతిపక్ష నాయకుని చేసిన Chandrababu నాయుడా ప్రజలా? ప్రజలు కదా. నీకు 151 సీట్లు ఇచ్చేసి 2019లో నిన్ను ముఖ్యమంత్రి చేసింది 151 సీట్లు ఇచ్చిన ప్రజలా Chandrababu నాయుడా గవర్నరా?
ప్రజలే కదా.
అవును.
మరి ఇవాళ నీకు ప్రతిపక్ష హోదా వద్దని చెప్పింది ఎవరు? నీకు 11 స్థానాలు పరిమితం చేసింది ఎవరు? నీ ముఖ్యమంత్రి పదవిని పీకి పడేసింది ఎవరు? ప్రజలు కదా. ప్రజలు ఇవ్వని హోదాని, ప్రజలు ఇచ్చినటువంటి పనిష్మెంట్ అనుభవించకుండా ప్రజలు ఇవ్వని హోదాని డిమాండ్ చేస్తూ నేను అసెంబ్లీకి రాను అని చెప్పడం, పైగా జీతాలు, అలవెన్సులు, ఏ సెక్యూరిటీ అన్ని పొందుతూ అసెంబ్లీకి రాను అంటూ కరెక్టా కాదా?
ఓకే.
ఈ 10 ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని నేను మనసారా కోరుకుంటున్నా.
సో చూద్దాం. మీరు అడిగిన స్ట్రైట్ 10 క్వశ్చన్స్ చూస్తూ ఉంటే అసలు పాలిటిక్స్లో కన్సిస్టెన్సీ లేనిది ఎవరికి? మీరు అడిగిన డిప్యూటీ సీఎం Pawan kalyan కా లేదంటే మీకా అనేది కొంత ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ఇంకోటి, Pawan kalyan గారి కన్సిస్టెన్సీ లేకపోవటం ఫలితంగా ఎవరికన్నా అన్యాయం జరిగిందో లేదో నాకైతే తెలవదబ్బా. కానీ ఇక్కడ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కనపడుతుంది, కోడికత్తి శ్రీనివాస్ జైలు కనపడుతుంది, వారి కుటుంబం చిత్రం కనపడుతుంది, సతీష్ అనే యువకుడికి జైలు జీవితం కనపడుతుంది. సో అనేక బాధలు, షర్మిల రోడ్డు మీద పట్టడం కనపడుతుంది, విజయమ్మ కోర్టు పోవటం కనపడుతుంది. ఇక్కడ ఎంతమంది నష్టపోయారు? ఎన్ని కుటుంబాలు నష్టపోయినాయి? ఇక్కడ ఎవరైనా నష్టపోయారా? Pawan kalyan political consistency maintain చేయకపోవటం వల్ల నష్టపోయారు ఎవరన్నా? కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నష్టపోయిన కుటుంబాల పేర్లు కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా.
పాయింట్ రైట్, చూద్దాం. సో పొలిటికల్ కన్సిస్టెన్సీ మీద కొంత ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంత ఉంది. Thank you Karthik గారు.
Thank you.